మనకు తెలుసు ఓయూకి అత్యంత ఘనమైన చరిత్ర ఉంది. ఉద్యమ సమయంలో కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. కానీ ఎందుకో నిధుల కొరతతో కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యుయేషన్. అసలు ఎవరన్నా పాలిటీషియన్ అక్కడ అడుగు పెట్టాలంటేనే భయపడిపోయే సిచ్యుయేషన్ అయితే ప్రజెంట్ ఉంది. ఎందుకంటే వెళ్ళారు అంటే చాలా రకాలైనటువంటి వ్యతిరేకతలు ఎదురవుతాయి అనే భయం. అసలు పార్టీలకు అతీతంగా ఏ ఒక్క పాలిటీషియన్ కూడా అక్కడ అడుగు పెట్టే పరిస్థితులు లేవు. అలాంటి చోట పదిహేను వేల మందితోటి సభ పెట్టి విద్యార్థులందరినీ మెప్పించటం అంటే అది మీకే సాధ్యమైందేమో. Hats off.
Thank you.
<laughs>
ఇక్కడ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ఎస్టాబ్లిష్మెంట్కు వాళ్ళు అడగల, నేనే ఇనిషియేట్ తీసుకొని ఉస్మానియా university ఇచ్చాను.
Yeah sir,
అక్కడ అమ్మాయిలకు సంబంధించినటువంటి హాస్టల్ను డెవలప్మెంట్ చేయడము, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీ హాస్టల్లో గర్ల్స్ హాస్టల్ బిల్డింగు, ఒక బాయ్స్ హాస్టల్ బిల్డింగు నేనే మంజూరు చేయించుకున్నాను.
ఓకే
అది నా కాన్స్టిట్యున్సీలో వస్తుంది. అది కాకుండా ఆర్ట్స్ కాలేజీ, మీరు చెప్పినట్టు arts college history, Osmania university history, అక్కడ జరిగినటువంటి పోరాటాలు, నిజాంకు వ్యతిరేకంగా కానీ స్వాతంత్ర ఉద్యమంలో కానీ జరిగినటువంటి పోరాటాలు చరిత్ర అంతా కూడా ఈరోజు కళ్ళకు కట్టినట్టు లైట్ అండ్ సౌండ్ షో ద్వారా సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు శాశ్వత ప్రాతిపదికన ఈరోజు సాటర్డే సండే, ఎందుకంటే వీక్ డే వేస్తే విద్యార్థులు హాస్టల్స్ చుట్టుపక్కల ఉంటాయి, డిస్టర్బెన్స్ అవుతుందనే ఉద్దేశంతో విద్యార్థుల యొక్క కోరిక మేరకు, యూనివర్సిటీ యొక్క మేనేజ్మెంట్ కోరిక మేరకు సాటర్డే సండే నడిపిస్తూ ఉన్నాము.
అసలు ఓకే,
ఒక్కొక్క రోజు మూడు వేలు నాలుగు వేల మంది అక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు.
బా
అది మీరు అన్నట్టు చాలా పెద్ద కార్యక్రమం, ప్రారంభోత్సవ కార్యక్రమం. అది హాస్టల్ బిల్డింగ్ ప్రారంభోత్సవం కానీ, స్పోర్ట్స్కి సంబంధించినటువంటి ట్రాక్, సింథటిక్ ట్రాక్ ఇవన్నీ కూడా ప్రారంభోత్సవం కానీ, చాలా సంవత్సరాల తర్వాత ఒక మంత్రో ఒక పొలిటీషియనో ఆప్యాయంగా విద్యార్థుల యొక్క స్వాగత మధ్య స్వాగతాల మధ్యలో పోయినటువంటి కార్యక్రమం అద్భుతంగా మొన్న జరిగింది. చాలా సంతోషం.
చాలా గ్రేట్ సార్. అసలు అయితే ఇప్పటికీ అందరూ అక్కడ ఆర్ట్స్ కాలేజీలో స్టూడెంట్స్ ఫోన్ చేసి అసలు ఒక ఉద్యమం లేవనెత్తుదాం అనుకుంటున్నాము అనుకున్న టైంలో కిషన్ రెడ్డి గారు వచ్చి మా మీద చల్లార్చారు ఆ ఉద్యమాన్ని, లేకపోతే చాలా పెద్ద ఉద్యమం చేసేవాళ్ళం మేము, అలా ఉంది మాకు ఇక్కడ పరిస్థితులన్నీ చాలా ఘోరంగా ఉన్నాయి, ఆయన వచ్చి హామీ ఇచ్చిన తర్వాతనే మేము ఆగాల్సి వచ్చిందని నాతో స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
వాస్తవంగా ఉస్మానియా యూనివర్సిటీ చాలా నిర్లక్ష్యానికి గురైంది. హాస్టళ్ళలో చూస్తే అక్కడ సూర్యుడు, చంద్రుడు, వర్షము, వానదేవుడు అందరూ ప్రతిరోజు వాళ్ళ ప్రత్యక్షమవుతారు. టాయిలెట్స్ సరిగ్గా ఉండవు, డ్రైనేజ్ జామ్ అవుతూ ఉంటుంది. మన తెలంగాణకు కావచ్చు, లేకపోతే దేశానికే అతి ముఖ్యమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో ఉస్మానియా యూనివర్సిటీ ఒకటి. ఇక్కడ చదువుకున్నటువంటి వ్యక్తి దేశానికి ప్రధానమంత్రి అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో అనేక రకాల ముఖ్యమైనటువంటి వ్యాపారాల్లో స్థిరపడి ఉన్నారు. కాబట్టి ఈ యూనివర్సిటీ నిర్లక్ష్యానికి గురైంది. ముఖ్యమంత్రి గారు గతంలో గత ఉత్సవాల్లో కూడా రాలేకపోయారు, వస్తా రాష్ట్రపతి వస్తే కూడా రానటువంటి పరిస్థితి. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీని ఇంకా అందరము దృష్టిని కేంద్రీకరించి రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.